Hi, hello, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే రాజీవ్ యువ వికాస్ కు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయండి. దానికి సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అయితే మనము గత 10 రోజుల క్రితమే రాజీవ్ యువశక్తికి సంబంధించిన వీడియో చేయడం జరిగింది. అయితే దాంట్లో కవర్ కాని కొన్ని అంశాలు, అలాగే ఆ తర్వాత ప్రస్తుతం గవర్నమెంట్ కొన్ని రకాల మార్పులు అయితే చేయడం జరిగింది. అవి ఏంటనేది ఒకసారి చూసుకున్నట్టయితే సబ్సిడీ పర్సంటేజ్లో మార్పులు, అలాగే ప్రాధాన్యతలలో మార్పులు, స్కీమ్లలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల నిబంధనలలో మార్పులు, చివరి తేదీ కూడా మార్పు చేయడం జరిగింది. సో ఇవన్నిటికి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు చివరి వరకు చూడండి వీడియోని. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది స్కీమ్కి సంబంధించి వచ్చే అవకాశం ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ వీడియోకి సంబంధించి పూర్తిగా తెలుసుకున్న పోయే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో అవసరానికి పనికి వస్తాయి. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలకు కనుక వెళ్ళినట్టయితే గతంలో మనకు రాజీవ్ యువశక్తి స్కీమ్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు అనేవి సపరేట్గా ఉండేవి. అవి వాటన్నిటిని కలిపి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువశక్తి అనే కొత్త స్కీమ్తో 6,000 కోట్లతో తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మందికి స్వయం ఉపాధి పరంగా హెల్ప్ చేయాలనే కాన్సెప్ట్తో ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దాని లోపల ఉన్న సబ్సిడీ లోపల గతంలో ఒక ఈ స్కీమ్ ప్రారంభించిన మొదట్లో ఉన్న వాటికి ప్రస్తుతం ఉన్న నిబంధనల పరంగా చూసుకున్నట్టయితే కొన్ని సబ్సిడీ లోపల మార్పులు చేర్పులు అనేవి జరిగినాయి. అవి ఒకసారి చూసుకున్నట్టయితే మొట్టమొదటగా సబ్సిడీకి సంబంధించి మార్పులు చేర్పులు చూసుకున్నట్టయితే 50,000 వరకు చిన్న యూనిట్లు అంటే 50,000 వరకు, అలాగే మైనర్ ఇరిగేషన్ కు సంబంధించి 100% సబ్సిడీ అనేది ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇక ఆ తర్వాత 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు కనుక స్కీమ్లను కనుక పరిశీలించినట్టయితే గతంలో 80% ఉన్న సబ్సిడీని ఇంకాస్త పెంచి 90% సబ్సిడీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 1 లక్ష రూపాయల నుండి 2 లక్షల రూపాయల కనుక చూసుకున్నట్టయితే 80% సబ్సిడీ అనేది ప్రజెంట్ ఇవ్వడం జరిగింది. గతంలో ఇది 70%గా ఉండేది. ఇక 2 లక్షల నుండి 4 లక్షల వరకు కనుక చూసుకున్నట్టయితే ఇది మనకు 70% సబ్సిడీ అనేది ఎలిజిబిలిటీగా ఉంది. గతంలో ఇది 60%గా ఉండేది. అయితే ఈ సబ్సిడీ పోను మిగిలిన అమౌంట్ అనేది బ్యాంక్ లింకేజ్ రూపంలో కానీ లేదా స్వతహాగా కానీ తీసుకోవడానికి అవకాశం ఉందండి. అయితే బ్యాంక్ లింకేజ్ ఆయా స్కీమ్ని బట్టి, పథకాన్ని బట్టి ఒక్కొక్కరికి ఎంత అనేది 10%, 20%, 30% ఆ విధంగా బ్యాంక్ లింకేజ్ తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎంత అయితే అమౌంట్ తీసుకుంటామో అంత అమౌంట్ ఖచ్చితంగా మనము ఈఎంఐ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఏజ్ అనేది చూసుకున్నట్టయితే మనకి గత వీడియోలో ఇది కవర్ కాలేదండి ఈ అంశం. అయితే ఈ వీడియోలో స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే ఏజ్ 21 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. 21 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వరకు అన్ని రకాల యూనిట్లకు సంబంధించి, అదే అగ్రికల్చర్ యూనిట్లకు సంబంధించిన స్కీమ్కు అప్లై చేసుకునే వారైతే 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ వచ్చేసి కుటుంబ వార్షిక ఆదాయం. ఇది కూడా గత వీడియోలో కవర్ కాలేదండి. అయితే కుటుంబ ఆదాయం వచ్చేసి రూరల్ లోపల అయితే 1,50,000 రూపాయలు, అలాగే అర్బన్ ఏరియాలో అయితే 2 లక్షల రూపాయలు అనేది ఖచ్చితంగా అంత లోపలనే ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనేది ప్రభుత్వం నిబంధనలలో ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ వివిధ రకాల స్కీములు, చాలా రకాల స్కీములు ఉన్నాయండి. అయితే కొన్ని కొన్ని స్కీములు ఏంటంటే ఒక కేటగిరీలో ఉన్న స్కీములు, ఒక సెక్టార్లో ఉన్న స్కీములు మరొక కేటగిరీకి వెళ్ళేటప్పటికి కొన్ని కనిపించవండి. అదేంటని కన్ఫ్యూజ్ కావద్దండి. అయితే దానికి సంబంధించి ఒక సెక్టార్ల స్కీమ్లకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించి 118 రకాల స్కీమ్లను అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్టీ కార్పొరేషన్కి సంబంధించి 83, బీసీ ఈబీసీ ఫెడరేషన్లకు సంబంధించి 194 స్కీమ్లు, అలాగే ఎంబీసీకి సంబంధించి 196, క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించి 170 రకాల స్కీమ్లు, అలాగే మైనార్టీ కార్పొరేషన్కి సంబంధించి 159 రకాల స్కీమ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ స్కీమ్లు అనేవి వారి వారి యొక్క ప్రాధాన్యతలను బట్టి ఎంచుకోవాల్సి ఉంటుంది. 50,000 నుండి 4 లక్షల వరకు ఉంటాయి. వారి యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీని బట్టి, వారి యొక్క ఎలిజిబిలిటీని బట్టి స్కీమ్లు సెలెక్ట్ చేసుకోవాల్సి. ఇక ముఖ్యంగా ఈ స్కీమ్కు సెలక్షన్ విధానం ఏ విధంగా ఉండే అవకాశం ఉందనేది ఒకసారి గమనించినట్లయితే, గతంలో ఎప్పుడు కూడా సబ్సిడీ పొంది ఉండకుండా కనీసం 5 సంవత్సరాలు అంతకంటే ముందు పొందితే ప్రాబ్లం లేదండి. కానీ 5 సంవత్సరాల బిలో మాత్రం సబ్సిడీ పొంది ఉండకుండా ఉన్న కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మొత్తం టార్గెట్ లోపల 25% ఖచ్చితంగా మహిళలు ఉండాలనేది ఈ టార్గెట్ అండి. అలాగే ఆ మహిళల లోపల కూడా వితంతువులకు లేదా ఒంటరి మహిళలకు ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి వికలాంగులకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి 5% రిజర్వేషన్ అనేది కేటాయించడం జరిగింది. వారికి ఖచ్చితంగా ఆ స్థాయి లోపల కేటాయించే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల స్కీమ్లకు సంబంధించి స్కిల్స్ అవసరం అవుతాయి. ఆ స్కిల్స్ అవసరము, ఆ స్కిల్స్లో నైపుణ్యం ఉన్న వారికి ఖచ్చితంగా అది ఎలిజిబిలిటీ అవుతారు కాబట్టి, నైపుణ్యం ఉంటుంది కాబట్టి వాళ్ళు అర్హత పొందే అవకాశం ఉంది. వారికి దీని ద్వారా లబ్ధి పొందేందుకు అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇక మరొక ముఖ్యమైన మార్పు ప్రభుత్వం మొన్న చెప్పింది ఏంటంటే, గతంలో ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా రేషన్ కార్డు రెండు కూడా కంపల్సరీగా అవసరం అయ్యాయి అప్లై చేసేటప్పుడు. అయితే ప్రజెంట్ నిబంధనల ప్రకారం అయితే ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా కూడా సరిపోతుంది అనేది ప్రభుత్వం చెప్పిన విధానపరమైన నిర్ణయం యొక్క సారాంశం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ స్కీము ఎలిజిబిలిటీ అనేది అప్లై చేసుకోవడానికి, ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఈ నెల 5వ తారీఖు వరకు, అంటే ఏప్రిల్ 5వ తారీఖు వరకు 2025 అనేది చివరి తేదీ నిర్ణయించడం జరిగింది. అయితే మార్పు చేసిన తర్వాత చివరి తేదీ ఏంటంటే ఏప్రిల్ 14 2025 అనేది చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. మరొకసారి చెప్తున్నానండి, ఏప్రిల్ 14 2025 చివరి తేదీ. ఆ లోపుగానే అప్లై చేసుకోండి. వీలైతే ఇంకా లాస్ట్ 1-2 డేస్లలో సర్వర్ బిజీ వల్ల అప్లై కూడా కాకపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత తొందరగా అప్లై చేసుకోవాలని సూచించడం అయినది. ఈ స్కీమ్కు సంబంధించి ఏ ఏ పత్రాలు కావాలనేది గత వీడియోలోనే మనం తెలపడం జరిగింది. అయినా కూడా మరొకసారి మీకు షార్ట్ అండ్ స్వీట్లో చెప్పే ప్రయత్నం చేస్తానండి. అప్లికేషన్ ఫామ్ విత్ ఫోటో, అలాగే మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసిన అప్లికేషన్ ప్లస్ ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే క్యాస్ట్, ఇన్కమ్, అలాగే ఏదైనా స్పెషల్ కేటగిరీ అయితే వికలాంగులు లాంటి వాళ్ళైతే వారి సదరం సర్టిఫికేట్ అవసరం అవుతుంది. అలాగే రేషన్ కార్డు కావాలి. అలాగే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు పెట్టవచ్చు, లేని వాళ్ళు ఇన్కమ్ పెడితే సరిపోతుందని చెప్పడం జరిగింది. ఇక ఇంకేమైనా స్కిల్స్ ఉంటే ఆ నైపుణ్యాలకు సంబంధించి, అలాగే పాన్ కార్డు అవసరం అవుతుంది. అలాగే అగ్రికల్చర్ బేస్కి సంబంధించిన యూనిట్లు పెట్టాలనుకుంటే కనుక భూమి పట్టా పాస్బుక్ జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ పత్రం కూడా జత చేయవలసి ఉంటుంది. ఇక వెహికల్స్ కు సంబంధించి ఫీల్డ్ కనుక ఎన్నుకున్నట్టయితే డ్రైవింగ్ లైసెన్స్ కూడా సబ్మిట్ చేసే ఉంటుంది. సో ఇవన్నీ కూడా తీసుకొని మీ యొక్క సంబంధిత మండల కేంద్రం లోపల ఎంపీడీఓకి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మున్సిపల్ ఏరియాలలో అయితే మున్సిపల్ ఆఫీస్ లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సో ఇవన్నింటినీ వాళ్ళు క్రోడీకరించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళని వడపోసి ఫైనల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ప్రాసెస్ అండి. దీని అంతటికి సంబంధించి నేను స్పెషల్గా మీకు కొన్ని రికమెండేషన్స్, నేను చెప్పే సూచనలు ఏంటంటే, ఏవైనా కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం చాలా రోజుల తర్వాత మనకు సబ్సిడీ స్కీమ్లు అనేది ఇవ్వడం జరిగింది. గత 10 ఏళ్ల లోపల కూడా ఇవ్వలేకపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక 7 సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే కొన్ని చిన్న స్కీమ్లను, 50,000 లోపు ఉన్న స్కీమ్లను కొంతమందికి మాత్రమే ఇచ్చి చేతులు దులిపేసుకుంది. అయితే ఆ తర్వాత ఈ బీసీ కార్పొరేషన్ అని, ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ, మైనార్టీ ఏ కార్పొరేషన్లకు సంబంధించి కానీ నిధులు లేకపోవడంతో ఈ స్కీమ్లు అనేటివి ఇవ్వలేకపోయింది. చాలా రోజుల తర్వాత ఈ స్కీమ్లకు సంబంధించి మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే సబ్సిడీలు ఉన్నాయి కదా అని చాలా మంది పోటీ పడే అవకాశం కూడా ఉంది. సో ఆ పోటీ చాలా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా చివరి తేదీ కూడా మరొక సుమారు వారం 10 రోజులు పెంచడంతో మరిన్ని లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. సో కాబట్టి నేను అభ్యర్థులకు సూచించేది ఏంటంటే, ఖచ్చితంగా అవసరం ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోండి. దాని ద్వారా కొంతమంది అవసరార్థులకు మీరు కూడా సహకరించిన వారు అవుతారు. అంతేకాకుండా మరికొందరు ఏంటంటే ఒకే ఇంట్లో ఎక్కువ మంది అప్లై చేస్తుంటారు. అది కూడా మంచి పద్ధతి కాదండి. ఎవరైతే నిజంగా కావాలనుకుంటారో వారు మాత్రమే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, సబ్సిడీ ఉంది కదా అని మీరు ఆ యూనిట్ పెట్టినా పెట్టకపోయినా అప్లై చేసుకోవడం అనేది కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా మీరు ఆ యూనిట్ని కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ఆ స్కీమ్ని పొందండి. తద్వారా మీ ఉపాధి అవకాశాలను పెంచుకోండి. అంతేగాని సబ్సిడీ ఆశతో మాత్రమే అప్లై చేసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది నా యొక్క సూచన. ఇంకోటి ఏంటంటే, ఆన్లైన్ సెంటర్ల దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఏ స్కీమ్కి అప్లై చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎంత అమౌంట్ పెట్టాలి అనేది కన్ఫ్యూజన్కు గురవుతుంటారు కొందరు. అయితే మీరు ముందుగానే ఇంటి దగ్గర ఒక నిర్ణయానికి రండి. నేను ఏ పథకానికి అప్లై చేస్తే ఎలిజిబిలిటీ ఉంటాను, ఆ స్కీమ్కు సంబంధించిన ఖర్చు ఎంత, నేను బ్యాంకు ద్వారా ఎంత పొందాలి, నా స్వతహాగా ఎంత పెట్టుకోగలను, లేదంటే గవర్నమెంట్ సబ్సిడీ ఎంత ఎలిజిబిలిటీ అవుతుంది అనేవి ముందుగానే ఒక క్లారిటీకి వచ్చిన తర్వాతనే నెట్ సెంటర్కు వెళ్ళి అప్లై చేసుకునే ప్రయత్నం చేయొచ్చు.
అంతేగాని అక్కడ పోయినాక నాకు అది పెట్టు ఇది పెట్టు అనేది కన్ఫ్యూజ్ కావడం అనేది చేయరాదనేది సూచన. మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఒక స్కీమ్ ఉందండి. ఆ స్కీమ్కు ఒక 50,000 లేదా 1,00,000 రూపాయలు మాత్రమే అవుతుంటే 3 లక్షలు 4 లక్షలు పెట్టడం అనేది కరెక్ట్ కూడా కాదండి. దానివల్ల మీ ఎలిజిబిలిటీ పోతుంది, అప్లికేషన్ తీసి పక్కన పెట్టేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక కూరగాయల అమ్మకానికి పెట్టింది అనుకోండి, లేదా ఒక ఫ్రూట్ జ్యూస్కు సంబంధించి యూనిట్ పెట్టారనుకోండి, లేదా పూలు పండ్లు అమ్మే చిన్న కొట్టు కావాలనుకుంటే ఒక 50,000 సరిపోతాయండి. కానీ ఎట్లాగో ఉంది కదా అని 3 లక్షలు 4 లక్షలు పెడితే మీ అప్లికేషన్ తీసి పక్కన పెట్టే అవకాశం ఉంది. సో మన స్కీమ్కు సంబంధించి ఎంతైతే పెట్టుకోగలిగే అవకాశం ఉందో అంత మాత్రమే మీరు అమౌంట్ని కూడా అక్కడ ఉంచుకోండి. కాబట్టి ఇటువంటి సూచనలు పాటించడం ద్వారా మీరు ఎలిజిబిలిటీని పొందొచ్చు అని చెప్తున్నానండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే, చాలా మంది నేను గమనించింది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా 3 లక్షలు 4 లక్షల యూనిట్లనే అప్లికేషన్ లోపల ఫిలప్ చేస్తున్నట్టు నా దృష్టికి వచ్చిందండి. అయితే నిజంగా ఈ కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే ఒక ప్యాటర్న్ అనేది గమనించినట్టయితే గతంలో కానీ ప్రస్తుతం కానీ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ప్యాటర్న్ కనుక గమనించినట్టయితే 50,000 మంది రూపాయల లోపల ఉన్న వారికి కొన్ని ఎక్కువ స్కీమ్లు ఉంటాయి. అంతకంటే కొంచెం తక్కువ స్కీమ్లు 1,00,000 రూపాయలు గల స్కీమ్లు ఉంటాయండి. అంతకంటే తక్కువ 2 లక్షల స్కీమ్లు, అంతకంటే తక్కువ 3 లక్షలు, అంతకంటే తక్కువ 4 లక్షలు. అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే ఒక మండల్ యూనిట్గా గనక మనం గమనించినట్టయితే, లేదా ఒక గ్రామాన్ని యూనిట్గా కనుక గమనించినట్టయితే 3-4 లక్షల యూనిట్లు ఏ రెండో మూడో ఉంటాయి. కొన్ని సందర్భంలో ఒకటి ఉండొచ్చు, లేక అది కూడా ఉండకపోవచ్చు. ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉన్న స్కీమ్లు ఏంటంటే 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఉన్న స్కీమ్లు లేదా 2 లక్షల వరకు ఉన్న స్కీమ్లు ఎక్కువ మొత్తానికి ఎక్కువ మంది జనాలకు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. కాబట్టి వాటిపై దృష్టి పెట్టాల్సిందిగా ఒక సూచన. సో ఇట్లాంటి సూచనలు పాటించడం ద్వారా అలా కావడం వల్ల మీరు రాజీవ్ యువ వికాస్ స్కీమ్కు అర్హత పొందడానికి అవకాశాన్ని మెరుగు చేసుకోవాలని కోరుకుంటూ, ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. Video కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, లేదా మీకు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Other than bye.